హాయ్ ఎవ్రీవన్, నీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఏంటి అని ఎవరినైనా సరే అడిగితే దాంట్లో 80% సమాధానం వచ్చేది ఉప్మా పేరండి. ఉప్మా అంటే ఎంత ఫ్రస్ట్రేషనో పిల్లలకైనా పెద్దలకైనా 90s సినిమాలో చాలా అంటే చాలా క్లియర్గా చూపించాడు. బట్ అలాంటి ఉప్మానైనా కూడా ఇలా చేసి పెట్టండి, కంపల్సరీగా వన్ ఆఫ్ the వాళ్ళ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా కూడా అయిపోతుంది. నమ్మట్లేదా? అయితే ఇలా చేసి ఖచ్చితంగా పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా ఒక కప్పు రవ్వని కొద్దిగా జీలకర్ర వేసి 10 మినిట్స్ వేయించండి. తర్వాత జనరల్గా మనం పోపులో వేసుకునే బట్ ఉల్లిపాయ మాత్రం వేయొద్దండి. ఇందులో ఉల్లిపాయ వేయకుండా అల్లం, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అంతా వేసేసి ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లు, 1 కప్పు పాలు పోయండి. నేను 2 కప్పుల రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల పాలు పోసాను. ఉప్పు మాత్రం ఫస్ట్ వేసుకోకండి. మనం ఎసరు మసులుతూ ఉండగా రవ్వ అందులో పోసి మనం కొంచెం ఉడికినాక అప్పుడు సాల్ట్ వేయండి. తర్వాత మీకు ఇష్టం ఉన్నంత నెయ్యి, తిన్న వాళ్ళకి తిన్నంత అన్నంతగా నెయ్యి వేసేసుకోండి. కొత్తిమీర చల్లండి, ఇలా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన ఉప్మా అయితే చాలా బాగుంది అని చెప్పేసి నాకు మాత్రం మా హస్బెండ్ అండ్ పిల్లలు కాంప్లిమెంట్ ఇచ్చారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు తెలియజేయండి. Thank you for watching. Thank you so much.